వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సంక్షేమం కోసం 1000 కోట్లతో ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. ఇవాళ బంద్ చేయడం జరిగింది. దేనికనంటే ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టి ఈ తెలంగాణ congress ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 1 ఇయర్ అవుతుంది. ఈ సంవత్సరం నుంచి మాకు ఈ ఫ్రీ బస్సు మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు పెట్టడం ద్వారా మాకు ఆటో డ్రైవర్లకి చాలా ఫ్యామిలీల సమస్యలు ఇబ్బంది అవుతున్నాయి. అదివరకు ఒక 1000 1500 చేసేటోళ్ళము, ఈరోజు 200 300 చేయడము చాలా గగనం అయిపోతుంది. ప్లస్ అందులోటి ఇప్పుడు ఇలాంటి సమస్యల వలన మేము చిట్టీలు కట్టక, ఫైనాన్సులు కట్టక మాకు మా ఇంట్లో ఫ్యామిలీలు మా ఫ్యామిలీ మరి గెటం కాలేకపోతున్నాము. ప్లస్ అందులో దీన్ని తట్టుకోలేక ఇప్పటికీ 60 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. అప్పుడు ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి మాకు ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం 1000 కోట్లతో సంక్షేమం బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది మళ్ళీ తర్వాత నెలకి ఆటో డ్రైవర్లకి ఒక 10,000 నుంచి 15,000 వరకు ఇస్తామని చెప్పారు. అవి చేయాలి. తర్వాత మా చనిపోయినటువంటి 60 మంది ఆటో డ్రైవర్లకి ఎక్స్గ్రేషియా కట్టియాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు చేయడం వలన మాకు ఆటోలు నడపాలంటే రోజు 200 కూడా చేయలేకపోతున్నాం. కావున మాకు ఆ ఇన్సూరెన్స్, బండ్ల ఇన్సూరెన్స్లు, తర్వాత అదివరకు ఫిట్నెస్ అంటే అప్పుడు తీసిన ట్యాక్సీలు బంద్ చేశారు కేసీఆర్ పీరియడ్లో. ఇప్పుడు ఇన్సూరెన్స్లు మా ఫ్రీగా చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.